ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం లేదని, చాలామంది దారుణాలు జరుగుతున్నాయి, చాలా దారుణాలు జరుగుతున్నాయని ఆయన ధర్నా చేస్తున్నారు. ఇదే ఎట్లా?
పోయిన ఐదు సంవత్సరాల్లో అదండి, పోయిన ఐదు సంవత్సరాల్లో ప్రజాస్వామ్యం లేదు. ఇప్పుడు కాదు, అప్పుడు చెప్పాల్సింది. అప్పుడు ధర్నా చేయాలా ఢిల్లీలోంచి, వాళ్ళ బాబాయ్ హత్య గురించి ధర్నా చేయాలా, లేకపోతే కోడి కత్తి ఇది అనంతబాబు గురించి చంపి పక్కన పెట్టుకొని జైలు నుంచి పూలతో తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టినప్పుడు అప్పుడు ధర్నా చేయాలా, ఇప్పుడు కాదు. ప్రజాస్వామ్యం ఇప్పుడు చక్కగా చేస్తున్నాడు చంద్రబాబు, అన్ని పథకాలు అమలు చే అమలు చేస్తున్నాడు. ఇప్పుడు అమరావతికి పదిహేను వేల కోట్లు నిధులు ఇచ్చాడు. ఈ హత్యల వెనక jagan అన్ని హత్యా రాజకీయాలు. నిన్న ఇక్కడ అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు, ఐదు సంవత్సరాలు ఏది ప్రజా పోలీసుల మీద మూడు అశోకుడు బొమ్మలు ఉన్నాయి, పో ఏది టోపీ మీద ప్రజాస్వామ్యం లేదు, మీరు ఐదు సంవత్సరాలు జాగ్రత్త అని చెబుతున్నాడు. ప్రజాస్వామ్యం లేదంటే ఇప్పుడు. మరి అప్పుడు ఐదు సంవత్సరాలు మరి అమరావతి రైతులు ధర్నా చేస్తే మరి బయటికి ఇంట్లో నుంచి బయటికి రావాలి, మమ్మల్ని చొక్కా పట్టుకొని ఇది ఇది ఎక్కిచ్చాడు, ఏది
వ్యాన్ లేక
వ్యాన్లు ఎక్కిచ్చారు. ఇప్పుడు ప్రజాస్వామ్యం చక్కగా
అంతే తినేనంలో కూడా ఇసుక వేసారంటున్నారు, తినేనంలో కూడా ఇసుకేసారంట కదా.
ఏంటండి అన్నం రోడ్డు మీద ఇక్కడే మల్కాపురం సెంటర్లో కింద రోడ్డు మీద తిన్నాం అన్నం, అక్కడ బైపాస్ మీద అన్నంలో ఇసుకేశారు రైతులు తింటుంటే. అట్ట అప్పుడు ప్రజాస్వామ్యం లేదు, ఇప్పుడు కాదు. ఇప్పుడు ప్రజాస్వామ్యంగా నడుస్తుంది. చంద్రబాబు గారు అభివృద్ధి వైపు తీసుకెళ్తారు, దానికి ఏం డోకా లేదు.
అంటే ఇప్పుడు ఈయన గారు ఒక ఇంకో మాట కూడా, అంటే ఇప్పుడు దాదాపు పదిహేను వేల రూపాయలు కోట్ల రూపాయలు అమరావతికి ఇచ్చింది కేంద్ర గవర్నమెంట్. ఈ ఇటువంటి సమయంలో ప్రభుత్వం వైపు నుంచి మాట్లాడటం లేదా రాష్ట్రానికి మేలు చేయటం కాకుండా ధర్నా చేయడం ఆయన ఉద్దేశం ఏంటంటారు?
ఇది ఇప్పుడు ఆయనకు నలభై పర్సెంట్ ఓట్లు ఇచ్చా అంటున్నాడు. ఇప్పుడు హైకోర్టులో కూడా పిటిషన్ చేసినప్పుడు ప్రతిపక్ష హోదా కావాలని, అది అసలు పదకొండు సీట్లకి సామాన్యుడికి తెలుసు ప్రతిపక్ష హోదా రాదని. రాహుల్ గాంధీ అసెంబ్లీ వాడికే యాభై మూడు సీట్లు వస్తే పోయిన ఐదు సంవత్సరాలు అంత ముందర ఐదు సంవత్సరాలు కూడా ఏది ప్రజా ఇది ప్రచ ఇదే ప్రతిపక్ష హోదా లేదు.
ప్రతిపక్ష హోదా
ఈయనకు పదకొండు సీట్లు ఎట్ట ఎట్టేస్తారు? చంద్రబాబు ఇరవై మూడు సీట్లుంటే నేను ఇంకా ఐదు సీట్లు లాగితే నీది ప్ర అదే ప్రతిపక్ష హోదా ఉండదు, అక్కడ కూడా కూర్చోమన్నాడు.
అక్కడ కూడా అక్కడ కూడా కూర్చోమన్నాడు.
ఇప్పుడు ఎట్టా నీ నిన్ను కూర్చోస్తారు? నువ్వు మామూలుగా సామాన్య ఎమ్మెల్యే, మాజీ సీఎం, నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. ఎట్ట పడితే అట్ట మాట్లాడితే ఇది ప్రజాస్వామ్యం.
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉంటుంది అనుకున్నారు? ఇప్పుడు పదిహేను వేల కోట్ల రూపాయలు మీకు ఇచ్చారు, ఇప్పుడు అమరావతి ఎలా ఉండబోతుంది?
అమరావతి మళ్ళీ పూర్వం వస్తుందండి. చంద్రబాబు గారు చెప్పాడు, పూర్వం మొన్న జరిగిన ఐదు సంవత్సరాల్లో మ్యాప్ ఏది ఇచ్చాడో అదే రకంగా చేస్తాం. తొమ్మిది నవనగరాలు, రైతులకు ఇచ్చిన ఫ్లాట్లు డెవలప్ చేయటం, బహుళ అంతస్తులు ప్రాజెక్టులు కడతాడు, రెండు బ్రిడ్జీలు ఏది కృష్ణానది మీద వస్తున్నాయి. చంద్రబాబు గారు ఆయన అభివృద్ధి వేరు. అసలు ఈ మ్యాప్ గీయటం అంటే ఇన్ని రోడ్లు, రెండు వందల అడుగుల రోడ్లు, ముప్పై రెండు రోడ్లు, ముప్పై ఆరు రోడ్లు వచ్చినాయి. అభివృద్ధి అంటే అది. అన్ని వరుసల రోడ్డు, యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు ఫ్యూచర్ చూసి రోడ్లు వేస్తున్నాడు. అదండి.
అంటే జగన్మోహన్ రెడ్డి కూడా మాట అన్నాడు, నేను ఉన్నప్పుడు బ్రహ్మాండంగా పథకాలన్నీ ఇచ్చాను, పోర్ట్లు కట్టించాను, అది కట్టించాను, ఇది కట్టించాను అన్నాడు.
ఏం కట్టించాడు? ఐదు సంవత్సరాల నుంచి ఒకటి కట్టిలా, అదిగో ఆ రుషికొండ మీద కట్టించాడు ఐదు వందల యాభై కోట్లు, బాత్రూంలో పాతి లక్షలు పెట్టి ప్లేట్ వేయించుకున్నాడు. అదే అభివృద్ధి. మళ్ళీ ఇక్కడ ప్రజావేద కూల్చాడు, అదే అభివృద్ధి. కూల్చడమే ఆయన పని. ఎవరు మాట్లాడితే వాళ్ళ ఇల్లు కూల్చేయటమే. సబ్బం హరిగారిది పాపం ఆయన ఇంట్లో తిన్నాడు, ఏది ప్రతిపక్షంగా ఉన్నప్పుడు అధికారంలోకి వచ్చినా కూల్చేశాడు సబ్బం హరి గారు మాట్లాడుతున్నాడని. అట్టా అందరినీ ఇప్పుడు అచ్చెన్నాయుడు అసలు ఒక చంద్రబాబు గారిని కానీ అందరం జైలు వేసాడు. ఆయన ఇష్టం. ఇది ప్రజాస్వామ్యం. అప్పుడు ప్రజాస్వామ్యం కనపడలేదా ఐదు సంవత్సరాలు? ఇప్పుడు కనపడింది ఆయనకి. ఇప్పుడు అసలు ఎక్కి నలభై రోజులు కాలేదు ఈయనకి. అప్పుడే ఈయన మొన్న వినుకొండలో వచ్చా వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఒక పార్టీ వాళ్ళు కొట్టుకొని నరుక్కున్నారు. అది అట్టా తెలుగుదేశం వచ్చి చేసినట్టు. అదండి
వంగలపూడి అనేది అంటుంది. యాక్చువల్గా ఇక్కడ ఇక్కడ కనుక అమరావతి చేస్తే అమరావతి మహిళలే తంతారంటారు.
నిజమేనండి. అమరావతి ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి మరి ఐదు సంవత్సరాలు పరదాలు కట్టుకొని చెట్లు నరుక్కుంటా పైన హెలికాప్టర్లు తిరిగాడు, కింద ఏమన్నా నడిచాడా? మా అట్టాడైనా మరి ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు గారికి ఉన్నాడు. మాకు ఇక్కడ ఏ రోజు పోలీసులు లేరు. ఇప్పుడు అక్కడో పోలీసు అక్కడో పోలీసు తప్పితే ఏడు అసలు ప్రజాస్వామ్యం. ఇక్కడ ప్రజలు మంచి వాళ్ళు అండి స్వామిలు. ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో మేము ధర్నా చేస్తే ఒక ఫ్లెక్సీ మా మా ఎదురుగా ఫ్లెక్సీ కట్టారండి మా శిబిరం ఎదురా. మేము ఒక్కటి కూడా పీకలా. ఎక్కడ ఐదు సంవత్సరాలు చేసినా ఫ్లెక్సీ పీకడం కానీ లేకపోతే ఒక ఆగం చేయటం కానీ ఎక్కడా లేదు. అట్లా చేయకపోతే నువ్వు నువ్వు జైల్లో వేసావు. మా వాళ్ళని కనకదుర్గ పెడతా గుడికి వెళ్తుంటే జైలుకి వేసావు. మరి ఇంట్లోంచి బయటకు వస్తే జైల్లో ఎక్కించావు. నువ్వు నువ్వు అది ప్రజాస్వామ్యమా? ఇప్పుడు చంద్రబాబు గారు నువ్వు ఎవరినైనా కానీ మాట్లాడినా నువ్వు మంచిగా మాట్లాడు, ఎందుకు వేస్తారు జైల్లో? ఇప్పుడు నీ కేసు మరి నలభై మూడేళ్ళు కోట్లు దోచావు. అసలు ఆ ప్రభుత్వం దాచుకోవడం దోచుకోవడం తప్పితే ప్రజాస్వామ్యం ఈ రోడ్డు వేసాము ఇది చేసాము అని ఏమైనా ఉందా? ఒక మంత్రి కానీ అందరూ దోచుకోవడమే, దాచుకోవడం దోచుకోవడం తినుకోవడం తప్పితే ప్రజాస్వామ్యం లేదు పోయిన ఐదు సంవత్సరాల్లో.